హలో అండి, ఈ రోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా స్పెషల్ శారీస్ అండి. అన్నీ కూడా మంచి ఆ, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇవన్నీ వచ్చేసి రా మ్యాంగో శారీస్ ఉన్నాయి. దీంట్లో మష్రూమ్ క్రేప్ ఉన్నాయి, విక్టోరియా క్రేప్ ఉన్నాయి, ఇంకా ఒక టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, నేను వేసుకున్నది శారీ ఒకటి మీకు చూపిస్తాను. ఇదిగోండి, శారీ అంతా ఈ డిజైన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. ఈ రోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అన్నీ కూడా మనకి టూ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి, ఇవి ఒక వెరైటీ ఆఫ్ శారీస్ ఇవి ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మీరు ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో శారీస్. కలర్ వైజ్ కానీ అండ్ డిజైన్స్ వైజ్ కానీ చాలా సూపర్గా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఈ రోజు వీడియోలో టూ థౌజండ్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న శారీస్ అన్ని అయితే చూపిస్తున్నాము. అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇది చూడండి. అండ్ ఈ వైట్ చూడండి ఎంత బాగుందో. ఈ వైట్ మీద మంచి ఫ్లోరల్ ప్రింట్స్, డిఫరెంట్ డిజైన్స్ అండి. మల్టీ కలర్లో వచ్చేసరికి శారీ ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఎవరికన్నా నచ్చినట్లయితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ తీసుకొచ్చారండి, చాలా బాగున్నాయి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఫుల్ వీడియోలో ప్రతిసారి చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా చూపిస్తూ ఉంటారు కాబట్టి మీ- మీరు ఫుల్ వీడియో వాచ్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర.